రథ సారథులుగా వ్యవహరించే కార్మికులు, సిబ్బంది, అధికారులు అందరికీ కూడా జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న టీజీఎస్ ఆర్టీసీ డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న టీజీఎస్ ఆర్టీసీ డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న టీజీఎస్ ఆర్టీసీ డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న టీజీఎస్ ఆర్టీసీ డ్రైవర్ అన్న ప్రయాణికులందరినీ డ్రైవర్ అన్న భద్రంగా చేర్చేవు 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 డ్రైవర్ అన్న వెనక ముందు వచ్చే వాహనాలతోని పోటీ పడి నువ్వు పరిగెత్తుతావన్నా, వెనక ముందు నువ్వు చూసుకుంటా క్షేమంగా డ్రైవింగ్ చేస్తావు మాయన్న, క్షేమంగా డ్రైవింగ్ చేస్తావు మాయన్న, క్షేమంగా డ్రైవింగ్ చేస్తావు మాయన్న. డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న టీజీఎస్ ఆర్టీసీ డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న టీజీఎస్ ఆర్టీసీ డ్రైవర్ అన్న ప్రయాణికులందరినీ డ్రైవర్ అన్న భద్రంగా చేర్చుతావు డ్రైవర్ అన్న ప్రయాణికులందరినీ అన్న భద్రంగా చేర్చుతావు డ్రైవర్ అన్న.
ఈ పిల్లలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. స్టార్ట్.
కొటేషన్స్ కొటేషన్స్ వద్దా? ముందు మీరు ముందు.
లాస్ట్ దాకా వస్తుంది. ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు. నువ్వు జరగకు, నువ్వు జరగకు. ఈ నుంచి ఎట్లా ఆగి ఉండు, ఇక లైన్ కొద్ది నడుస్తూనే ఉంటుంది.
హలో పిఎం గారి ఆధ్వర్యం లోపల కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఆర్టీసీ సిబ్బందికి, డ్రైవర్ అన్నలకు మరియు కండక్టర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుడు పలిగి రాజేంద్ర గళంలో ఒక మంచి పాట విందాం.
కొంచెం సార్. వెళ్ళండి.
వీడియో
హలో
నువ్వు ఇక్కడనే ఆగు, అందరు అందరు లాస్ట్ దాకా వస్తుంది. ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు. నువ్వు జరగకు, నువ్వు జరగకు. ఈ నుంచి ఎట్లా ఆగి ఉండు, ఇక లైన్ కొద్ది నడుస్తూనే ఉంటుంది.
నువ్వు బ్రతకడానికే డ్రైవింగ్ చేయర మాయన్న, అపాయమెరుగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికే డ్రైవింగ్ చేయర మాయన్న. అవనిలోన మన ప్రాణం గొప్పది ఓరన్నో, బ్రతుకు విలువను తెలుసుకొని రోడ్డెక్కన్నా.
కిందికెళ్ళి వచ్చిన, కిందికెళ్ళి వచ్చిన అందుకే.
ట్రాఫిక్ నియమాల రక్ష, అది తెలుసుకోకుంటే నీ బలి శిక్ష. అపాయమెరుగని ప్రయాణమే మేలన్నో, నువ్వు బ్రతకడానికే డ్రైవింగ్.
చేయరమాయన్న. నిన్ను గన్నని తల్లిదండ్రులు నీవే ఆసర బతుకుతున్నారు. నీవే సర్వమని పెళ్ళాడిన భార్యను ఒంటరి చేయబోకురా. ఇంటి కాడ నీ కన్న బిడ్డలు ఎప్పుడొస్తారని ఎదురు చూస్తారు. నువ్వు లేకుంటే గడిచేదెట్లరా? నువ్వు లేకుంటే గడిచేదెట్లరా? లేని లోటు భరించేదెట్లరా? రోడ్డు మీదనే డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోనులో బిజీ ఉంటారు. ఇయర్ ఫోన్లతో చెవులను మూసి ప్రమాదాలను తెచ్చుకుంటారు. ఎడమ చేతేమో ఫోను వదలదు, ఒంటి చేతితో స్టీరింగ్ తిప్పలు. ఆ ఫోను మాటలలో మునిగిపోతారు, డ్రైవింగ్ ధ్యాసను మరిచిపోతారు. భుజము చెవులకు హత్తుకుంటారు, క్షణముల ప్రాణము తీసుకుంటారు. అపాయమెరుగని కోటరు బీరు విస్కీని వేసి వాహనాలను నడపవద్దురా. మందు కిక్కుతో విర్రవీగుతూ రోడ్డు మొత్తము నాదేనంటావు. ఇల్లు వదిలితే తిరిగి వచ్చేటి భరోసా లేని రోజులు అన్నా. కళ్ళ ముందరే రక్తపు మడుగులు చూస్తూనే ఉన్నాం శవాల కుప్పలు. తాగిన మత్తులో డ్రైవింగ్ చేయకు, యమలోకానికి దారులు వెతకకు, అపాయమెరుగని అవనిలోన మన ప్రాణం గొప్పది ఓరన్నో, బ్రతుకు విలువను తెలుసుకొని రోడ్డెక్కన్నా.
ఇవాళ రోడ్డెక్కి కొన్ని వందల కుటుంబాలను గమ్యస్థానానికి చేర్చుతుందంటే వాళ్ళు కూడా ఇంటికాడ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాకా వాళ్ళ భార్య పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి డ్రైవర్ అన్నలు నిర్లక్ష్యంగా బండి నడపకండి. ఏదైనా ఫోన్ వచ్చినా కానీ పక్కకి ఉంచుకొని మీరు ఎప్పుడు కూడా అంటే ఏదైనా డిపో మనం ఏదైనా గమ్యస్థానానికి చేరిన తర్వాత ఫోన్ మాట్లాడండి, కానీ ఇంపార్టెంట్ ఫోన్ ఏదైనా కానీ ఫోన్ మాట్లాడకుండా మీరు డ్రైవింగ్ చేయొద్దు దయచేసి. ఎందుకంటే కొన్ని వందల కుటుంబాలు మీ మీద ఆధారపడి, మీ కుటుంబం కూడా మీ మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే ఆర్థికంగా మీరు డ్రైవింగ్ ని వృత్తిగా ఎంచుకున్న జాగ్రత్తలు మీరు కూడా పాటించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే చాలా సందర్భాలు మనం చూసినాం, డ్రైవర్ అన్నలకు గుండెపోటు వచ్చినా గానీ ప్రయాణికులకు ఏ దెబ్బ తగలకుండా బండిని పక్క కాపిండి అని చెప్పి చాలా చూసినాం. అంటే అన్నల సేవలు కూడా మనం గుర్తించాలి. ఆ అన్నలు కూడా చాలా గొప్ప పనులు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా గుర్తించి వాళ్ళకు వాళ్ళందరినీ గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి నిర్లక్ష్యంగా బస్సు నడిపినప్పుడు వాళ్ళకు సున్నితంగా చెప్పండి, అన్న స్పీడ్ పోకండి అని చెప్పి చెప్పండి. కానీ దురుసుగా కూడా మనం కూడా ప్రవర్తించాలి. ఎందుకంటే మనకు ఎంత ముఖ్యమో డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళకు ఆధారపడి దాని మీద మనం గమ్యస్థానానికి ఎలా చేరాలో వాళ్ళు కూడా చేర్చాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా గౌరవించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, డ్రైవర్ అన్నలు దయచేసి మీరందరూ నిర్లక్ష్యంగా బండి నడపకండి, ఫోన్ చెవులో పెట్టుకుని బండి నడపకండి. ఎందుకంటే రక్తసిక్తం అవుతున్నాయి. మనకు మొన్న మన మా మేడం గారు చెప్పారు ఎన్ని ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి మీ అందరికీ తెలుసు కళ్ళ ముందట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన డిఎం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నామండి.
సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. పిల్లలతోని ర్యాలీ తీయడం జరిగింది. మీకు తెలుసు, ఒక డ్రైవర్ అంటే ప్రతి ఇంట్లో అందరూ వాహనం నడిపే ప్రతి ఒక్కరూ డ్రైవరే. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా నడిపితేనే వాళ్ళు మళ్ళీ సేఫ్గా ఇంటికి వస్తారన్న ఆలోచనతో ఉన్నాం. ఇప్పుడు చూస్తున్నారు, ఏదో చిన్న పని మీద బయటికి వెళ్తారు, తీరా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారన్న విషయాలు మన ఇంటి పక్కన ఒకసారి మన ఇంట్లో కూడా జరిగిన సంఘటనలు ఉంటాయి. అలా కాకుండా మీరంతా సేఫ్గా డ్రైవ్ చేస్తూ పక్క వాళ్ళని సేఫ్గా ఉంచుతూ మీరు సేఫ్గా డ్రైవ్ చేస్తూ రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసారు, ఈ రోజు డ్రైవర్స్ డే అనేది మీకు తెలుసు. డ్రైవర్ అనేది ఒక పద్మవ్యూహంలో బండి తోలి మళ్ళీ బయటికి తీసుకొచ్చేస్తే, అంటే డిపో నుండి బయటికి వెళ్ళి మళ్ళీ డిపో వరకు వచ్చేంత వరకు ఎంత సురక్షితంగా డ్రైవ్ చేస్తారనే విషయం తెలుసు. అతను స్టీరింగ్ ఎక్కి ఎక్కినప్పటి నుండి దిగేంత వరకు అతను ఒంటి నిండా కళ్ళు పెట్టుకొని డ్రైవింగ్ చేసి తన వెనక ఉన్న ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ పర్సన్స్ నీ లైఫ్ని కాపాడుతూ తను జాగ్రత్తగా ఉంటూ, ఈ మధ్య అన్న చెప్పారు, మా ఒక ఆర్టీసీ డ్రైవర్లు కూడా అప్పుడప్పుడు గుండెపోటు రావడం జరిగింది. వాళ్ళకి ఆ విషయం తెలియగానే నా వెనక ఉన్న ప్యాసింజర్స్ని ఫస్ట్ చూసుకోవాలన్న ఆలోచనతోని సేఫ్గా డ్రైవర్ పక్కన బస్సు పెట్టేసి తను అల్లాడుతూ కూడా స్టీరింగ్ పైన కుప్పకూలిన వాళ్ళు కూడా ఉన్నారండి ఆర్టీసీలో డ్రైవర్స్. ఈ విధంగా డ్రైవర్ అనేది చాలా చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో వాహనం నడిపేవారు ప్రతి ఒక్కరు డ్రైవరే. వాళ్ళు తన సేఫ్ చూసుకుంటూ పక్క వాళ్ళ సేఫ్ కూడా చూస్తూ డ్రైవింగ్ చేయాలని చెప్పేసి, ప్లస్ టూ వీలర్స్ వాళ్ళు ప్రత్యేకంగా కంపల్సరీ హెల్మెట్ ధరించాలని చెప్పేసి ఈ యొక్క డ్రైవర్స్ డే సందర్భంగా మేము కోరుకుంటున్నాము. ప్లస్ ఫోర్ వీలర్ వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టట్లేదండి. ఇన్సిడెంట్ జరిగినప్పుడు సీట్ బెల్ట్ పెట్టి ఉంటే సేఫ్ గా ఉంటారన్న విషయాన్ని ఇప్పుడు వస్తున్న అప్డేటెడ్ కార్లలో కూడా ఉంది. సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవ్ చేస్తే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ప్రాణాలు పోయేంత వరకు రాదు. అయినా డ్రైవింగ్ చేస్తూ అంటే సీట్ బెల్ట్ పెట్టకుండా వాళ్ళు డ్రైవింగ్ చేస్తూ వాళ్ళ ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా జరిగాయి. టూ వీలర్స్ వాళ్ళైతే ఇంకా చెప్పలేము. అసలు టూ వీలర్స్ జగిత్యాల నేను చూస్తున్నాను ఏరియాలో అసలు టూ వీలర్ వాళ్ళు హెల్మెట్.